ఈరోజు దేవుని వాక్యము మార్కు సువార్త మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి ఆరో వచనం వరకు. యేసు మరలా ప్రార్థనా మందిరములో ప్రవేశించెను. అచ్చట ఊచచేయి కలవాడు ఒకడుండెను. విశ్రాంతి దినమున యేసు అతనిని స్వస్థపరచునా లేదా అని అచ్చటి జనులు కొందరు పొంచి ఆయనపై నేరము మోపుటకు కాచుకొని ఉండిరి. అప్పుడు ఆయన ఆ ఊచచేయి గలవానిని చూచి, ఇచ్చటకు రమ్ము అని వానిని పిలిచెను. అంతటా ఆయన జనులను చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుటయా లేక కీడు చేయుటయా, ప్రాణరక్షణ మొనర్చుటయా లేక ప్రాణ నష్టమొనర్చుటయా, ఏది చేయదగిన పని అని వారిని ప్రశ్నించెను. అందుకు వారు మౌనము వహించిరి. అంతటా ఆయన కోపంతో నలుదిశలు చూచి ఆ జనులు హృదయ కాఠిన్యమునకు చింతించి రోగితో, నీ చేయి చాపుము అనెను. వాడట్లే చాపగా స్వస్థుడాయెను. అంతట పరిసయ్యులు వెలుపలికి వచ్చి యేసును చంపుటకై తరుణోపాయమునకై హేరోదీయులతో వెంటనే ఆలోచనలు చేసిరి. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకే స్తుతి కలుగునుగాక. ఆమేన్.